Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏం తెలుసా? మంచి అడ్వెంచర్ వీడియో అనమాట ఇది. ఈ వీడియో ఎలా ఉంటుందంటే, మన భాషలో చెప్పాలంటే ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా కూడా ఇలాంటి బండ్లు ఎక్కకూడదు అని. ఎందుకు ఎక్కకూడదు ఏమి అనేది మీకు డైరెక్ట్గా నేను చూపిస్తా. ఇప్పుడు ఇదైతే చిక్మంగళూరులో జెర్రీ ఫాల్స్ అని, ఏంది జెర్రీ వాటర్ ఫాల్స్ అంట. అందుకే సింబాలిక్గా జెర్రీని కూడా పెట్టా. అంటే మళ్ళీ జెర్రీ అంటే ఏందిరా వీళ్ళకేం పేర్లు దొరకలేదా జెర్రీని పెట్టినారు అంటారని సింబాలిక్గా జెర్రీని కూడా యాడ్ చేశా. ఓకే సరే, ఇది పక్కన పెట్టినామనుకో, ఏంది జెర్రీని, ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్ అనమాట. ఈ రూట్లో మన వెహికల్స్ మనం వెళ్ళ ఆల్రెడీ ఇక్కడి నుంచి వెళ్తాము, ఎక్కడికో కార్లో వెళ్తాం కదా, మన కార్లో అలౌడ్ లేదు. ఓన్లీ అక్కడ ఉండే మహీంద్రా ఓల్డ్ ఓల్డ్ కార్లన్నీ వాళ్ళకు మాత్రమే ఉంది. ఎందుకంటే వాళ్ళదే అనుకుంటా, ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో లేదు. ఆ లోకల్ పీపుల్ ఏమో దందా చేస్తానట్లున్నారు నాకు తెలిసి. వాళ్ళ బండిలోనే వెళ్ళాల, వేరే బండ్లు వెళ్ళేదానికి లేదు. సరే వెళ్దాంలేని చూద్దాం, ఏదో ఫాల్స్ ఉందని చెప్పి బయలుదేరా. ఆడ కారు సపరేట్గా బాడీ మాట్లాడుకొని వెళ్ళాల. అంటే మనం ఉండేదాన్ని బట్టి నలుగురు ఉన్నామా, ముగ్గురు ఉన్నామా, పది మంది ఉన్నా కూడా ఐదు వందలు ఆరు వందలు డిమాండ్ చేస్తారు. దాన్ని బట్టి ఇచ్చి మనం వెళ్ళాల. ఏదికి ఈ జెర్రీ ఫాల్స్లోకి. జెర్రీ కదా పాకినట్లే పాకుతుంది పోయేటప్పుడు. ఎందుకంటే రూట్ అయితే మరీ ఘోరంగా ఎట్లుంటుందంటే కదిలిపోతాయి కాయలన్నీ. ఎట్లా కదిలిపోతాయంటే అట్లా కదిలిపోతాయి, దడ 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 అని. ఆ బండ్లు కాబట్టి వెళ్తాయి. ఇంకా సౌండ్ ఆ బీటింగ్ ఆల్రెడీ మీకు వినపడతా ఉంటుంది వీడియోలో. సరేనా, ఎలా వెళ్తుంది ఏమనేది ఒక అడవిలోకి వచ్చి, అడవిలోకి ఏడెనిమిది కిలోమీటర్ల లోపల డిస్టెన్స్ ఉంటుంది. అంత లోపలికి తీసుకెళ్తారు వాళ్ళు కిందికి. కిందికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుంది వాటర్ ఫాల్స్. చూడండి, వాడు వచ్చే బండ్లలో కూడా ఏమాత్రం స్లో అనేదే రాదు. గ్యాప్ లేకుండా బండ్లు వస్తానే ఉంటాయి, పైకి వెళ్తానే ఉంటాయి. చూడు, ముందర వచ్చేవాడు ఎట్లా వస్తాడో దూసుకొని వస్తున్నాడు. ఇక్కడ నుంచి పోయాడు మాత్రం భయపడి కొంచెం వెనక్కి రావాల, లేదంటే ఈడు దూసుకోపోతే వాడు వెనక్కి పోవాల. అలాగుంటుంది వాళ్ళ దందా. సూపర్గా ఉంది కదా, మనం చేయలేములే అలాంటి దందాలు. మనం ఏదున్నా కూడా గవర్నమెంట్ ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసుకునేస్తుంది. కానీ ఇది మాత్రం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్లుందనమాట. ఎర్ర మొన్ను, ఎలా మొన్ను అంటే తెలిసిన మొత్తం అంతా ఎర్రగైపోతాం. వర్షం ఒకటి పడుతుంది, ఆ వర్షంలో అబ్బా ఇటు చూడు ఏమొచ్చిన, ఈ వర్షం ఒకటి పడుతుంది. ఈ వర్షంకి అక్కడ ఉండే ఎర్ర మన్నుకు బండ్లు ఎలా జారుతాయి తెలుసా, అంత ఇంకా అదుపు తప్పినా అంటే ఇంక అడవిలోనే కింద లోయలోకి పడిపోతాం. అంత డేంజర్ అడ్వెంచర్ అనమాట ఇది. కానీ వీటికి వెళ్ళాలన్నా కూడా కాయల్లో బలం ఉండాల, సత్తా అంటే గుండెకాయల సత్తా ఉండాల, లేదంటే అలా తప్పక వెళ్ళలేరు. భయపడే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వెళ్ళొద్దంటే ఖచ్చితంగా అది ఇక్కడికి, ఎందుకంటే చాలా అడ్వెంచర్ ఇది మాత్రం. రియల్గా అయితే ఇంకా ఈ వీడియోస్ కన్నా కూడా రియల్గా చూస్తే పై ప్రాణాలు పైకే పోతాయి సీయని గల్లీకి, అంత ఘోరంగా బండ్లు తోలుతారు వాళ్ళు అక్కడ. సరే ఎట్లయితే అట్లా కానీ లేమని మన సబ్స్క్రైబర్స్ కోసము మన కోసం నేనైతే వీడియో తీయాలని కన్ఫామ్గా వెళ్ళాలనిపించింది. నేనైతే వెళ్ళా. ఆ రూటు అది చూసిన తర్వాత నేను ముందర కూర్చొని ఆ వీడియో తీస్తూ ఉంటే అదురులకు అబ్బా బాబా వద్దులే ఆ బాధ ఇంత అంత బాధ కాదు, అదన్నీ పక్క చూడు ఏంది దడ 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 ఏది ఊగుతా అంటే అట్లా ఊగిపోతారు అనమాట. అందుకని మీకు అది చూపిద్దామని అది చూపించి మొత్తం అంతా అడవే ఇది. చిక్మంగళూరులో ఒక అడవి, పైకి దాదాపాటికి వెళ్ళే రూట్లో ఉండదు అనమాట ఇది జెర్రీ ఫాల్స్. ఇది బా ఈ అడవి గురించి చెప్పక్కర్లేదు, ఏమి అడవి ఏంది కథ. ఇక్కడ వర్షానికి మంచుకు నేను వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు అంటే మొన్ననే, అంటే మొన్న అంటే కాదు సారీ టూ డేస్ ముందు ఆల్రెడీ మీరు వీడియోస్ చూసింటారు కదా మన దాంట్లో, ఆ రోజే లైవ్ అప్డేట్ ఇద్దామని అనుకున్నా, కానీ ఇవ్వలేక వీడియో రూపంలో పెడదామంటే ఎందుకంటే ఆడ ఫోన్లో మాట్లాడాకే సిగ్నల్ లేదు, ఇంకా లైవ్ అప్డేట్ యాడ్ ఇచ్చేట్టుగా ఉన్నా మీకు చెప్పండి. సిగ్నల్ మాత్రం చాలా వీక్. చెప్పాను ఈ అడవిలోకి వెళ్తాది అని చెప్పాను కదా, ఏడు ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంటుందని. ఇది ఇలా ఉంటుంది. ఇంత కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ సిగ్నల్స్ ఏడొస్తాయి చెప్పు, మొత్తం అంతా కలప చెట్లు. ఈ చెట్లలో ఆ బండి చూడండి ఎలా జారుతుందో, ఆ బండి స్లో చూడండి మీరే, ఎందుకంటే ఆడ పెట్టినాడు కదా. ఈ బండి వెళ్ళిన తర్వాత చూడు ఎలా జారుతాను చూడు, ఆడుండే బండి ఎక్కడికి జారిందో అలా అలా ఉంటుంది బండి వచ్చేటప్పుడు. సరే ఇదంతా వచ్చిన తర్వాత పోదాంలే, ఇదేదో జెర్రీ ఫాల్స్ అంట ఎలా ఉంది ఏమనేది చూద్దాంలే అని వెళ్ళా. వెళితే వీటి నుంచి మళ్ళీ ఒక హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ లేదా టూ హండ్రెడ్ మీటర్స్ లోపలే ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ లోపల చూద్దామని వెళ్ళా. ఎగ్జాక్ట్లీ మీటర్స్ అన్నీ కరెక్ట్గా చెప్పలేదు ఏంది అనుకుంటున్నారా, నేనైతే టేప్ ఎత్తుకొని వెళ్ళలేదు కొలిసేదానికి, అందుకని హండ్రెడ్ మీటర్స్ లోపల టూ హండ్రెడ్ మీటర్స్ పైన టూ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంటుందనే చెప్పా, ఓకేనా. ఇంకా టేపు అవన్నీ ఎత్తుకొని మీకు కొలిసి మీకు చెప్పాలంటే నేను చెప్పలేను కాబట్టి. సరే ఏమిరా అంటే మొత్తం ఎర్రగా మట్టి వాటర్ వస్తా అంటే ఏమిరా అని చూస్తే ఇది ఫాల్స్ ఏదంటే ఇదేనంట జెర్రీ ఫాల్స్. ఇక్కడ చూసేదానికి కూడా జనసంద్రణ మాత్రం చాలామంది వచ్చారప్ప ఈ ఫాల్స్కు. ఇప్పుడు ఈ ఇప్పుడు వర్షాకాలం క్లైమేట్కు సూపర్గా ఉంది ఈ ఫాల్స్ అయితే, ఫీలింగ్ వల్ల ఉంది. కానీ ఇక్కడైతే ఎవరు ఇప్పుడుండే చలికి వాటర్లో స్నానం చేస్తే కాయలు కదిలిపోతాయి, ఉండేమాట అదిరిపోతాయి, కదలవు అదిరిపోతాయి. కాబట్టి నేనైతే చేయలే, నేను ఆల్రెడీ వేరే తను చేశాను కాబట్టి ఈడైతే స్నానం చేయదలుచుకోలే. మీకు మన మీకు మాత్రం వీడియో చూపిద్దామని డిసైడ్ అయ్యా.
ఇది ఎలా ఉందంటే ఊటీ సిమ్లా ఎలా ఉంటుంది మంచు, దానికి తగ్గట్టు ఆ క్లైమేట్ కూలింగు అలా ఉంది, సేమ్ అలాగే ఉంది. ఎందుకంటే విపరీతమైన మంచు పడతా ఉంది దీనికి తగ్గట్టు. అలాగే ఈ వాటర్ ఫాల్స్ దగ్గర చూడండి, మొత్తం రైన్ కోట్స్ వాళ్ళంతా ఎందుకు తెలుసా, వర్షం ఎక్కువ పడుతుంది కదా రైన్ కోట్స్ వేసుకొచ్చారు. రైన్ కోట్స్ వేసుకొని వాటర్ కిందకి వెళ్ళడం, వాటర్ ఫాల్స్లోకి వెళ్ళడం, ఇది అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ అలాగే ఉండదు చూడు, చాలామంది మీరు గమనించినారు లేదో, రైన్ కోట్స్ అయితే వేసుకున్నారు కానీ మళ్ళీ వాటర్ కిందకి అయితే వెళ్తున్నారు. ఇలా ఉంటుంది మన కల్చర్. కల్చర్ అంటే మనోళ్ళతో అలా ఉంటుంది. చూడండి ఫాల్స్ అయితే చాలా బాగుంది. ఇంకా లైవ్లో చూస్తా అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నాకైతే ఫాల్స్ నచ్చిందబ్బా. ఎందుకు నచ్చిందంట, ఎందుకు నచ్చింది అంటారా? ఎందుకంటే నాలుగు వందల తొంభై కిలోమీటర్లు పెట్టుకొని ఇటు నుంచి వెళ్ళా వాటర్ ఫాల్స్ చూడడానికి, కాబట్టి నచ్చింది. లేకపోతే నచ్చదు. దగ్గర అయితే దగ్గర ఉన్న పక్కన ఉన్న నచ్చవు అనమాట ఇలాంటివి. చాలా దూరం వెళ్ళి అడ్వెంచర్ ట్రై చేసి ఖర్చు పెట్టుకొని తర్వాత ఎలా ఉంది ఏమనేది అడిగితే ఎవరైనా అబ్బా అద్భుతంగా ఉందనే చెప్తారు. నేను కూడా అలాగే చెప్తున్నా, అద్భుతంగా ఉంది. మీరు ఇలా వచ్చినా మీరు పెట్టుకొని వచ్చినా దానికి తగ్గ ఫలితం అయితే ఉంటుంది అనమాట. అంత అద్భుతంగా ఉంది ఈ జెర్రీ ఫాల్స్ కానీ, ఇక్కడ ఉండే వాతావరణం కానీ, అడవి కానీ చాలా బాగుంది. కానీ ఏమంటే కొంచెము చలికాలంలో వెళ్ళేదానికి కొంచెం అవాయిడ్ చేయండి.
ఏం కావాలి నీకు?
ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఆ మంచుకు, ఆ వర్షానికి, బురదకు కొంచెము ఇబ్బంది కాబట్టి దాన్ని కొంచెం అవాయిడ్ చేయండి. అలాగే ఎండాకాలం వచ్చేదానికి ట్రై చేయండి, బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఎప్పుడంటే ఆ వేడికి ఈ చల్లదనానికి బాగుంటుంది, సరేనా? ఇంతకుముందు వచ్చింది కదా ఇవే ఇది జీపు అలాగే వస్తుంది ఏమి అనుకుంటారు. ఇప్పుడు నేను ఆల్రెడీ మేము పైకి ఎక్కుతున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ అపో ఇట్లా వెళ్ళాడు, సైడ్కి వెళ్ళాడు అనమాట. ఇంతకుముందు వర్రని దూసుకెళ్ళాడు, ఇప్పుడు ఏమైంది కిందికి మేము కింది అదే పైకి ఎక్కుతున్నాము, అతను కిందికి దిగుతున్నాడు కదా, అందుకు సైడ్కి వెళ్తున్నాడు. సరే ఇవన్నీ పక్కన పెడితే, అడ్వెంచర్ రూటు ఇవన్నీ పక్కన పెడితే మీరు గమనించింటారు ఆల్రెడీ, పోయేటప్పుడు వేరే జీపు, వెళ్ళేటప్పుడు వేరే జీపు, అది అన్నీ అలాంటివన్నీ గమనిస్తారని అనుకుంటాను మన సబ్స్క్రైబర్స్, ఓకేనా? కానీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకా ఎన్నెన్ని అడ్వెంచర్స్ చేయాలో, ఇలాంటి అడ్వెంచర్స్ వీడియోలు ఇంకా చాలా ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. ప్రాణాలు పలంగా పెట్టి ఇలాంటి వీడియోస్ తీయడం అనమాట. అంత ఘోరంగా ఉంటుంది డ్రైవింగ్, వాళ్ళు చేసే డ్రైవింగ్ అంటే మేము డ్రైవ్ చేస్తాం కాదనడంలే, కానీ ఆడ ఆ డ్రైవింగ్ కానీ ఆ జీపులో వెళ్ళడం కానీ అది ఎలా ఉంటుంది అనేది ఆ లోకల్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది, మనం చెప్తే ఏం అర్థం కాదు. చూడండి ఈ లొకేషన్ భలే ఉంది కదా, నాకు ఈ లొకేషన్ మొత్తం అంతా చూసినప్పటికీ ఊటీ లొకేషన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది అనమాట సేమ్. కానీ నీకెలా తెలుసురా ఊటీ ఎలా ఉంటుందని అనుకుంటున్నా, వాళ్ళు వీళ్ళు చెప్తే చూ వీడియోస్ చూపిస్తే చూశాను, కానీ నేనైతే ఇంతవరకు ఊటీకి వెళ్ళా. ఊటీకి వెళ్ళిన పొద్దు అది కూడా ఫస్ట్ వీడియో వేసేస్తా, ఊటీ వీడియో, ఓకేనా? సరే ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి.
నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా ఖచ్చితంగా నేను. ఎందుకంటే మన వీడియోస్ను ఫార్వర్డ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేశారు నమ్మకంతో కాబట్టి ఆ బాధ్యత కూడా మీ మీదే పెడుతున్నా నేనైతే. ఓకే అండి, బాయ్ అండి.